నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. ఈ మధ్యకాలంలో మనం sanatana dharmam అనే మాటను ఎక్కువగా వింటున్నాం. కొందరేమో సనాతన ధర్మాన్ని కాపాడుకుంటాం అంటారు, ఇంకొందరేమో సనాతన ధర్మాన్ని కూకటి వేలతో సహా పెకిలించేస్తామంటారు. అసలు sanatana dharmam అంటే ఏంటి? ఆ ధర్మం ఏ మతం వాళ్ళు పాటించాలి? అసలు ఎందుకు పాటించాలి? కొందరు రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు ఈ సనాతన ధర్మంపై ఎందుకు విమర్శలు చేస్తున్నారు? సనాతన ధర్మానికి మంచి చేస్తున్నామన్న పేరుతో వందల ఏళ్ల క్రితమే దానిని నాశనం చేయాలని ప్రయత్నించిన వాళ్ళెవరు? మొదలైన విషయాల గురించి ఈ వీడియో చేయడానికి మరో ప్రధాన కారణం కూడా ఉంది. మనందరికీ కూడా మన మతాన్ని, ధర్మాన్ని అవహేళన చేసే వారిని చూస్తే చెప్పలేనంత కోపం వచ్చేస్తుంది. కానీ అవతలి వాళ్ళు బాగా వాదించగలిగే వాళ్ళు, తిమ్మని బమ్మి చేసి మాట్లాడే వాళ్ళు అయితే వారి ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక కొందరు నీళ్లు నములుతూ ఉంటారు. sanatana dharmam గురించి కనీస అవగాహన అయినా ఉంటే అటువంటి వాదనలను తిప్పికొట్టవచ్చు. నిజానికి sanatana dharmam అంటే అర్థం తెలియనంత మాత్రాన ఎవరు ఈ ధర్మానికి చెందిన వారు కాకుండా పోరు. మన జీవన విధానంలోని ఆ ధర్మం అంతర్లీనంగా ఉంది. కానీ మన ధర్మం గురించి తప్పుగా మాట్లాడే వారికి సమాధానం చెప్పడానికి మీకు ప్రామాణికమైన విషయాల గురించి కొంతైనా అవగాహన ఉండాలి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, sanatana dharmam దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.